రుణానుబంధం. శివరామయ్య ఒక చిన్న రైతు. ఉన్నది రెండెకరాల పొలం. చేతిలో ఎప్పుడూ డబ్బు ఉండేది కాదు. కానీ అతని మనసు మాత్రం చాలా పెద్దది. ఊరిలో ఎవరికైనా కష్టం వస్తే నా దగ్గర ఉన్నదే తీసుకో అంటూ ముందుండేవాడు. ఒక సంవత్సరం తీవ్రమైన భారీ వర్షాలు వచ్చాయి. పంట పూర్తిగా నాశనమయ్యింది. అప్పులు పెరిగాయి. ఆ సమయంలో శివరామయ్య భార్య లక్ష్మి కూడా అనారోగ్యంతో పడకపట్టింది. అప్పుడే ఊరికి కొత్తగా వచ్చిన ఉపాధ్యాయుడు రఘు. అతనికి అద్దె ఇల్లు దొరకలేదు. శివరామయ్య ఏమాత్రం ఆలోచించకుండా మా ఇంట్లోనే ఉండండి సార్ అని అన్నాడు. రఘు కొన్ని నెలలు అక్కడే ఉన్నాడు. శివరామయ్యకు, లక్ష్మికి తిండి, మందులు తెచ్చి పెట్టేవాడు. శివరామయ్య ఎన్నిసార్లు అన్నాడు, ఇవి అన్నీ అప్పే సార్, ఒకరోజు తీర్చుకుంటా అని అనేవాడు శివరామయ్య. రఘు నవ్వుతూ ఇలా చెప్పేవాడు, ఇవి అప్పులు కాదు రామయ్య గారు, మనుషుల మధ్య ఉండే రుణ అనుబంధాలు అని. ఇట్టే కాలం గడిచిపోయింది. లక్ష్మి కోలుకుంది. రఘు ఉద్యోగ బదిలీతో ఊరు విడిచిపోయాడు. కొన్నేళ్ల తర్వాత శివరామయ్య కొడుకు చదువు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. అప్పు వల్ల కాలేజీ ఫీజు కట్టలేకపోయాడు. అప్పుడే ఒకరోజు పోస్టులో ఒక కవరు వచ్చింది. అందులో డబ్బు, దానికి తోడు ఒక చిన్న ఉత్తరం అందించాడు పోస్టుమ్యాన్. రామయ్య గారు, మీరు నాకు ఆశ్రయం ఇచ్చిన రోజు నేను జీవితాన్ని మళ్ళీ నమ్మాను. ఈ సహాయం నా అప్పు కాదు, మీతో ఉన్న రుణానుబంధ ఫలితం అని ఉత్తరంలో రఘు రాశాడు. శివరామయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతను అర్థం చేసుకున్నాడు, డబ్బుతో అప్పు తీర్చవచ్చు, కానీ మంచితనంతో ఏర్పడే రుణానుబంధం జీవితాంతం ఉంటుంది అని. నీతి ఏమిటంటే, మనుషుల మధ్య ఏర్పడే మంచి బంధాలే నిజమైన సంపద. మంచి చేస్తే అది ఏదో ఒక రూపంలో తిరిగి మనకు వస్తుంది.